ఈ ఊరును ప్రశాంతంగా ఉంచగలిగిన, కక్షలకు కార్పణ్యాలకు దూరంగా పెట్టగలిగిన, రాజకీయ హత్యలు కానీ, రాజకీయ కక్షలు కానీ, పరస్పరం తప్పుడు కేసులు కానీ, దొమ్మీలు కానీ, దోపిడీలు కానీ లేకుండా ఊరును ప్రశాంతంగా ఉంచగలిగిన నా జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పదిహేడు వందల కోట్ల రూపాయల నగదు డబ్బును ఉచితంగా ఈ ఊరు అక్క చెల్లెమ్మలకు ఇచ్చినాడు నా నాయకుడు. పదిహేడు వందల కోట్లు పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు పేదరికాన్ని ప్రామాణికంగా చేసుకొని అనేక రకాల సంక్షేమ పథకాల పేరుతో నేరుగా వారి అకౌంటుకు దళారి వ్యవస్థ లేకుండా, లంచగొండితనం లేకుండా, అవినీతి లేకుండా పదిహేడు వందల కోట్ల రూపాయల నగదు లెక్కను ఈ ఊర్లో ఉండే నా అక్క చెల్లెమ్మలకు నా జెండా అందించగలిగింది. ఇది చెప్పి నేను ఓటు అడుగుతానా నా అక్కగారిని, నా చెల్లెలను? ఇది చెప్పి నేను ఓటు అడుగుతా ఉన్నా నా అక్కగారిని, నా చెల్లెలను. ఇరవై నాలుగు వేల మందికి నిరుపేదలైనటువంటి వారికి సొంత ఇంటి కల నెరవేర్చాలనే ఒకే ఒక కోరికతో నా నాయకుడు జగన్మోహన్ రెడ్డి వెయ్యి కోట్ల రూపాయలతో నా చేతులతో ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించినాడు. ఇరవై నాలుగు వేల మందికి ఈ చేతులతో ప్రజలారా, నా అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన ఇరవై నాలుగు వేల మందికి ఒకటిన్నర సెంటు అడ్డ రోడ్డుతో ఒకటిన్నర సెంటు లక్షా ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం సొమ్ము, అంతా కలిపితే వెయ్యి కోట్ల రూపాయలు. ఇల్లు నిర్మించే కార్యక్రమంలో కాస్త ఆలస్యమైంది. కారణం ఇరవై నాలుగు వేల మందికి నిర్మించాలంటే ఆలస్యమవుతుంది కాబట్టి కాస్త ఆలస్యమైందే తప్ప అది మీ చేతికి రాకుండా పోదు. అన్నిటికంటే గొప్ప విశేషం, డీగేటి పట్టా కాకుండా మీకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు మీ చేతిలో పెట్టాం. స్థలాన్ని ఇచ్చినాం, మీ పేరుతో రిజిస్టర్ చేయించినాం, మీకు అమ్ముకుండే స్వేచ్ఛనిచ్చినాం, బ్యాంకింగ్కి పోయి తనఖా పెట్టుకునే అధికారాన్ని కూడా మీకు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించినారని చెప్పి మిమ్మల్ని ఓటు అభ్యర్థిస్తా ఉన్నా నేను. నా జెండా సంక్షేమాన్ని అందించింది, నా నాయకుడు అభివృద్ధికి సహకరించినాడు, మీ బిడ్డ రాచమల్లు ఈ ఊరిని అభివృద్ధిలో ఉంచగలిగినాడు, ఈ ఊరిని ప్రశాంతంగా ఉంచగలిగినాడు, వ్యక్తిగతంగా నా మానవతా హృదయంతో ప్రతి ఒక్కరికి సహాయపడగలిగినాను. నన్ను వ్యతిరేకించడానికి, నన్ను విమర్శించడానికి నేను ఏ ఒక్క తప్పు కూడా చేయలేదు ప్రజలారా. మీరు నన్ను చూసి తలదించుకునే విధంగా, మా నాయకుడు చెడ్డవాడని చెప్పి సిగ్గుపడే విధంగా ఏ ఒక్క చెడ్డ పని కూడా నేను చేయలేదు. అసాంఘికమైన కార్యకలాపాలను ఎప్పుడూ నేను ప్రోత్సహించలే. రౌడీజాని, దౌర్జన్యాన్ని నా జీవితంలో, రక్తంలో ఎక్కడే కానీ ఆ చర్యలు నాకు లేవు. నా పైన తెలుగుదేశం పార్టీ చేసే ప్రతి విమర్శ అర్థరహితము, అబద్ధము.
నేను మట్కా ఆడిపించినానని, క్రికెట్ ఆడిపించినానని, జూదం ఆడిపించినానని, ఇసుక దొల్లానని, మంగతయ్య ఆడిపించినానని, దోపిడీలు చేసినానని, హత్యలు చేసినానని నా పైన వీళ్ళు చేసిన ప్రతి విమర్శ అర్థరహితము, అబద్ధము, ఆధారం లేని నిరాధారమైనటువంటి విమర్శలు. వీటిని మీరు గమనించగలుగుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు సిగ్గుపడేటట్టు మీ నాయకుడి యొక్క చెడ్డతనాన్ని చూసి మీరు తలదించుకుంటే ఏ చెడ్డ పని మీ బిడ్డ రాచమల్లు చేయలే. ప్రతి విషయంలోనూ మీ బిడ్డ రాచమల్లు ఉన్నతంగానే ఆలోచించినాడు. చివరకు నా కూతురు వివాహం విషయంలో కూడా నేను ధర్మబద్ధమైన నిర్ణయాన్ని తీసుకోగలిగినా, మీ అందరి చేత మన్ననలే పొందగలిగినా. నేను నా కూతురు విషయంలోనే ధర్మబద్ధమైన నిర్ణయాన్ని తీసుకోగలిగిన నేను మరొకరి విషయంలో అధర్మమైనటువంటి మార్గాన్ని పోగలుగుతానా? ఇవన్నీ కూడా గమనించమని, గమనించి మంచి వైపే నిలబడమని చెప్పి, మంచికి ఓటేయమని చెప్పి, మీ పట్ల ఏ నాయకుడైతే శ్రమించినాడో ఆ నాయకుడిని మీరు ఆదరించమని కోరుతా ఉన్నా.